నా పేరు బావి రాపల్లి ప్రసాద్. మేము ఇదే CSI Saint Peter church మెంబర్లము. నన్ను గత 15 నెలల కిందట అయ్యగారు 9 లక్షలు ఫ్రాడ్ చేసి మాకు చెప్పకుండా ఖర్చు చేసినాడు అని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. అధిష్టాన పెద్దలకు రిపోర్ట్ చేసినందుకు అక్కడి నుంచి కూడా అనవసరమైన దొంగతనంగా ఒక సస్పెండ్ లెటర్ తీసుకొచ్చి నన్ను సస్పెండ్ చేస్తున్నామని చెప్పేసి చర్చిలో అనౌన్స్ చేసిండు. ఆ రోజు నుంచి నేను చర్చికి రాకుండా వాళ్ళు చేసిండ్రు. నేను ఇప్పుడు నాకు 50 ఏండ్లు. నా తండ్రి హయాం నుంచి నేను ఇక్కడ క్రిస్టియన్గా ఉన్నాను, మెంబర్గా ఉన్నాను. మా తండ్రి 60 ఏండ్లు, నేను ఒక 50 ఏండ్లు, దరిదాపు 100 ఏండ్ల నుంచి మేము ఇక్కడనే ఉన్నాము, ఇక్కడనే చేస్తాం, ఇక్కడనే పోతాం. కానీ ఒక కమిటీ మెంబర్ అయిన పాపానికి నేను లెక్కలు అడిగినందుకు నన్ను సస్పెండ్ చేయడం కాకుండా నా ఇంటి సభ్యులపైన వాళ్ళు దౌర్జన్యంగా ఈరోజు వాళ్ళ మెంబర్షిప్ కార్డు, వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇళ్ళకు పోకపోవడము, ప్రార్థనలు చేయకపోవడము, మంచి చెడులకు రాకపోవడము, ఇలాంటివి చేసుకుంటా మమ్మలను ఇంకా కృంగదీసి సంఘ బహిష్కరణ కింద వేసేసి చేయడం అయింది. ఈ 15 నెలల నుంచి మా మెంబర్షిప్ కార్డులు దాచిపెట్టిండు. ఈ విషయంపై మహిళా కమిషన్కు మా ఇంటి ఆడవారందరూ వెళ్ళి కమిషన్ గారికి ఇస్తే మహిళా కమిషన్ గారు ఏసీపీ గారికి ఆర్మూర్కు పంపడం జరిగింది. ఏసీపీ గారు పోయిన బేస్తవారం రోజు 14వ తారీఖున ఈ విషయంపై అయ్యగారును మమ్మల్ని పిలిపించి, మన్నే శ్రీనివాస్ అయ్యగారి పేరు రెవరెండ్ మన్నే శ్రీనివాస్, పిలిపించి మమ్మల్ని రాజీ కుదిర్చి వీళ్లకు నువ్వు మెంబర్షిప్ కార్డు తీసే అధికారం నీకు లేదు కాబట్టి నువ్వు వెంటనే ఆదివారం ఇయ్యాలని చెప్పిండ్రు. ఆదివారం ఇయ్యలేదు. సరే అని చెప్పేసి ఆదివారం వచ్చి నాకు వీళ్ళు అడిగిండ్రు, అయ్యా మరి మా కార్డ్స్ ఇస్తారా ఇయ్యారని. రేపు రండి, ఇవాళ అలసిపోయినా అన్నాడు. సరే అని చెప్పేసి మండే రోజు మళ్ళీ వచ్చిండ్రు. ఇయ్యాల కాదు మళ్ళా మంగళవారం అన్నాడు. మంగళవారం ఫోన్ చేస్తే ఏమంటాడంటే, ఆడిట్కి పోయినాయి మీ కార్డ్స్, అవి నాకేం తెలుసు, ఆఫీస్లో పడేసిండ్రు, ఇవన్నీ అబద్ధాలు. ఇక్కడ కొంతమంది నాన్ క్రిస్టియన్స్ వల్ల మేము చాలా డిస్టర్బ్ అవుతున్నాము. ఈ విషయం కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి మేము ఫిర్యాదు చేసినాము. రేపు ఎల్లుండి నోటీస్ పంపిరు నాకు, దానికి ఎంక్వైరీకి నేను వెళ్తున్నా. ఈ నాన్ క్రిస్టియన్స్ వల్ల ఎస్సీ సర్టిఫికేట్ కలిగిన వాళ్ళందరూ ఇక్కడ ఉండి మమ్మల్ని నిజమైన క్రైస్తవులను బొందబెడుతుండ్రు. మాకు ఈరోజు 7 అడుగుల స్థలం కూడా ఇక్కడ లేదు. మొత్తం ఈ కంపౌండ్ అంతా 61 ఎకరాల భూమి. ఈ భూమి లల్లు అనే వ్యక్తి, ప్రభుకిరణ్ ఆయన పేరు, ఈ లల్లు అనే వ్యక్తి మొత్తము ప్లాట్లు చేసి లక్షల కోట్లకు అమ్ముకొని ఇంకా అమ్ముకుంటానే ఉన్నాడు. ఈరోజు 3 ఎకరాల శ్మశాన వాటిక కూడా లేకుండా చేసి మాకు కబ్జా రూపంలో మరి ప్రహరీ గోడ కట్టిండ్రు. ఆ ప్రహరీ గోడ కట్టిండ్రు. ఈయన దగ్గర ఒరిజినల్ పేపర్లు ఉన్నాయి, తీసుకొస్తలేడు, చూపిస్తలేడు. ఇదంతా ఫ్రాడ్ చేస్తారు. ఇదే చర్చి 17 సంవత్సరాలు అవుతుంది దరిదాపు కట్టి. ఇంతవరకు దీని లెక్కలు వాళ్ళ అక్కగారైన నిర్మల హృదయ్ గారు చెప్పలేదు. దీనికి ఏంది అంటే ఇక్కడ నాన్ క్రిస్టియన్స్ ఉండడం వల్ల వాళ్ళు రావడం లేదు, ఆయన లెక్కలు అడుగుతలేరు, ఇవి ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని అంటలేరు. అటు గవర్నమెంట్ లబ్ధి పొందుతున్నారు, గవర్నమెంట్ జాబ్ చేసుకుంటున్నారు. ఎస్సీ సర్టిఫికేట్ ఉండి వీళ్ళు చేయని ఈడ అరాచకాలు. మళ్ళీ పైగా మేము ఏమన్నా అడిగితే మిమ్మల్ని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద మేము బుక్ చేస్తాము, మీరు మమ్మల్ని ఏమనొద్దని చెప్పి మా చర్చికి వచ్చి మమ్మల్ని బెదిరిస్తున్నారు. కాబట్టి ఈ విషయము మరి మీడియా మిత్రుల ద్వారా నేను ప్రభుత్వానికి, కలెక్టర్ గారికి, మరి మా అధిష్టాన పెద్దలకు నేను ఇప్పటికైనా తెలియజేస్తున్నాను. మరి ఒక పంచాయతీ పెట్టుమన్నాము, ఏది కుల పంచాయతీ అన్నాము, జనరల్ బాడీ మీటింగ్ పెట్టండి. దాంట్లో నేను నిజాలు, ఒకవేళ నేను నిజం నేను తప్పు చేస్తే నేను పూర్తిగా నేను చర్చికి రాకుండా అయితే మొత్తానికి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతా, లేకపోతే అదే తప్పు ఆయన చేస్తే ఆయన ఇక్కడి నుంచి వెళ్ళగొట్టుండే అని చెప్పి ఇంతే అడిగినాం. కానీ ఇక్కడ ఎస్సీ సర్టిఫికేట్ కలిగి వీళ్ళందరూ ఇక్కడ ఉండడం వల్లనే ఈ చర్చిలో ఈరోజు ఇటువంటి అరాచకాలు జరుగుతున్నాయి. వాళ్ళు ఏది కడితే అది లక్షలు లక్షలు మొత్తం ఫ్రాడ్ చేసుకుంటా కోట్ల రూపాయలు సంపాదించుకుంటూ వాళ్ళు ఫ్రాడ్ చేస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా తేరుకొని మాకు న్యాయం చేయండి. ఈ విషయం ఏసీపీ సార్ చెప్పినాక కూడా మమ్మల్ని సతాయిస్తున్నాడు. పోలీస్ వారికి కూడా వాళ్ళు వినడం లేదు. దయచేసి పోలీస్ శాఖ వారు, ఏసీపీ గారు, మీకు రెండు చేతులు ఎత్తి దండం పెడతా. నా కుటుంబ సభ్యుల కార్డును వాళ్ళని 15 నెలల నుంచి వాళ్ళ ఇంటికి ఎవరు వస్తలేరు, ఎవరు కూడా కార్డ్స్ ఇస్తలేరు. మా చందాలు కూడా మేము అక్కడ రాకుండా చేస్తున్నారు వీళ్ళు. కాబట్టి దీనిపై చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.